సెప్టెంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఏడు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం అనంతపురం టమోటా స్టాక్ అయితే ముందుగా తెలుసుకుందాం. ఇక స్టాక్ చూసుకుంటే ఇక నిన్నటికంటే ఈరోజు వచ్చి స్టాక్ అయితే పెరిగింది. నిన్న ఒక లక్ష క్రేట్లు వస్తే ఈరోజు రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఏకంగా లక్ష క్రేట్లు అయితే పెరిగాయి ఈరోజు. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో మార్పు వచ్చింది. నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది, భారీగా తగ్గింది. వంద రూపాయల వరకు అయితే ధర తగ్గింది. నిన్న మూడు వందలు సూపర్ టాప్ పడితే ఈరోజు రెండు వందల పది రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. ఇంకా క్వాలిటీలు సెకండ్ క్వాలిటీలు ఇవి విడదీయని అవసరం లేదు, ఎందుకంటే ఇంకా అన్నీ ఒక పది ఇరవై రూపాయలు తేడాగా ఉంటాయి కాబట్టి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకి పడుతున్న ధరలు యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల లోపలైతే ప్రతి రైతుకి పడుతున్నాయి క్వాలిటీని బట్టి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.